Hello friends, make America great again, దీని గురించి మాట్లాడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది చాలా పెద్ద హాట్ టాపిక్ అయ్యింది. ఎందుకంటే భారతీయులు చాలామంది అమెరికాలో ఉంటున్నారు. అమెరికా చాలా ఆకర్షణీయమైనటువంటి దేశం, స్వేచ్ఛ స్వతంత్రాలు ఉన్నటువంటి దేశం. అంతేకాదు, భారతదేశ భారతీయులు అమెరికాలో అన్ని దేశాల ప్రజల కన్నా బాగా సంపన్నులుగా పేరు పొందారు. ఓకే, అమెరికా ఒక చాలా బలమైనటువంటి, ప్రపంచంలో అన్ని దేశాల కన్నా అవకాశాలు ఉన్నటువంటి దేశంగా ప్రసిద్ధి చెందింది. ఇది ఒక కోణం మాత్రమే. మనం దేనికైనా చాలా కోణాలు ఉంటాయి. ఇది ఒక కోణం. ముఖ్యంగా మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటంటే, అసలు ప్రపంచంలో ఏం జరుగుతుంది అంటే, ప్రపంచ చరిత్రను మనము స్థూలంగా చూస్తే స్థూలంగా చూస్తే జరుగుతూ వచ్చింది ఏంటంటే, ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క దేశము ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులు సంపాదించింది. ఒక దశలో భారతదేశానికి చాలా గొప్ప పేరుండేది. ఈ భారతదేశానికి చాలామంది యాత్రికులు వచ్చేవాళ్ళు, అదేవిధంగా విద్యార్థులు వచ్చేవాళ్ళు, దండయాత్రలు జరిగినాయి. వాళ్ళ యొక్క జీవన పరిస్థితుల్ని మెరుగుపరచడం కోసం వచ్చారు. ఇవన్నీ జరిగినాయి. అలాగే ఈజిప్ట్ దేశం, ఈజిప్టు ఇప్పుడు కూడా ఈజిప్ట్ పిరమిడ్లు అనేవి ప్రపంచంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి ఈజిప్ట్ ఈజిప్ట్ పిరమిడ్లు, అదేవిధంగా ఈజిప్ట్ చరిత్ర చాలా ప్రసిద్ధి చెందింది. అలాగే గ్రీకు చరిత్ర, గ్రీకుల చరిత్ర చాలా ప్రసిద్ధి చెందింది. అలాగే చైనా, చైనీస్ హిస్టరీ కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఒక్కొక్క దశలో ఒక్కొక్క దేశానికి ఆ స్థానం లభించింది. అలాగే రోమన్ ఎంపైర్, రోమన్ ఎంపైర్ కూడా అలా అదే విధంగా ఆహ్, ఒక వెయ్యి సంవత్సరాల పాటు ప్రపంచంలో చాలా అధిక భాగాన్ని చేజిక్కించుకొని అక్కడ దాన్ని పరిపాలన చేసింది. రోమన్ పరిపాలనకి చాలా ఆహ్, పేరొచ్చింది. అయితే కాలక్రమంలో ఏమైంది? ఏ దేశం కూడా తన యొక్క ప్రభావాన్ని కంటిన్యూగా నిలబెట్టుకోలేకపోయింది. అది భారతదేశం కావచ్చు, చైనా కావచ్చు, ఈజిప్ట్ కావచ్చు, మెసొపొటేమియా కావచ్చు, లేకపోతే గ్రీకు కావచ్చు, లేకపోతే రోమన్ సామ్రాజ్యాలు కావచ్చు. ఇవేవి కూడా తన యొక్క ఆహ్, గొప్పదనాన్ని నిలబెట్టుకోలేకపోయినాయి. కాలక్రమంలో అవి వాటి యొక్క గొప్పదనాన్ని కోల్పోయినాయి. సో, దీన్ని బట్టి అమెరికాని కూడా మనం ఎగ్జామిన్ చేద్దాం. దీని ముందు ఇంగ్లాండ్ గురించి కూడా చెప్పుకోవాలి కదా! ఇంగ్లాండ్ గురించి ఏంటి? రవి అస్తమించని సామ్రాజ్యాన్ని పరిపాలించింది ఒక రెండు వందల సంవత్సరాల పాటు. రెండు వందల సంవత్సరాలే. మానవ చరిత్ర కొన్ని వేల సంవత్సరాల చరిత్ర అయినప్పుడు అందులో రెండు వందల సంవత్సరాలు అనేది ఏదో పెద్ద గొప్ప విషయం ఏం కాదు. సో, ఏది ఏమైనా రెండు వందల సంవత్సరాలు తిరుగులేని ఆధిపత్యాన్ని పొందింది ఇంగ్లాండ్, రవి అస్తమించని సామ్రాజ్యం. ఆ తర్వాత ఏం జరిగింది? ఇంగ్లాండు తన ఆధిపత్యాన్ని నిలబెట్టుకోగలిగిందా? లేదు. అది తను సృష్టించినటువంటి ఈ యొక్క రవి అస్తమించిన సామ్రాజ్యమే తనకి గుదిబండగా తయారైంది. గుదిబండగా తయారయ్యి అక్కడుండే ప్రజలు తిరుగుబాట్లు చేసి, విప్లవాలు చేసి, ఉద్యమాలు చేసి వాళ్ళ స్వాతంత్రాలని సాధించుకున్నారు. ప్రపంచ యుద్ధాల్లో లోకు లో ఉన్న కూ- కూరుకుపోయినటువంటి ఇంగ్లాండు తన యొక్క ప్రాబల్యం కోల్పోయింది. ఇంగ్లాండ్ ప్రాబల్యం కోల్పోయింది. దానికి ఉండేటటువంటి వలసలు ఒకటి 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 అవి స్వతంత్ర దేశాలు అయిపోయినాయి. అందులో ఇండియా కూడా ఒకటి. మన దేశాన్ని కూడా వాళ్ళు పరిపాలించారు ఇంచుమించు రెండు వందల సంవత్సరాలు. ఆ తర్వాత మనకి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో మన దేశానికి స్వాతంత్రం రావడం జరిగింది. అలాగే ఇంగ్లాండ్ పాలించినటువంటి అనేక దేశాలకి స్వతంత్రం వాళ్ళు ఇచ్చారు అనొచ్చు, లేక ఇలా సాధించుకున్నారు అనొచ్చు. రెండిట్లోనూ కూడా న్యాయం అదే నిజం ఉంది. వీళ్ళ పోరాటాలు నిజమే, వాళ్ళు ఇవ్వడం నిజం. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ రీసెంట్గా మనకి ప్రత్యేక తెలంగాణ ఏర్పడింది కదా. ప్రత్యేక తెలంగాణ ప్రత్యేక తెలంగాణ ఉద్యమం నిజమే.
ఆహ్, అప్పుడున్న ప్రభుత్వం ఆ యొక్క ఉద్యమాన్ని గుర్తించి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రాష్ట్రాన్ని కల్పించడము నిజమే. సో, రెండు వైపులా. అదేవిధంగా ఈ ప్రపంచంలో ఉండేటటువంటి దేశాలు అవన్నీ కూడా స్వతంత్ర పోరాటాలు చేయడము నిజమే. ఇంగ్లండు ఇక పరిపాలించలేక వాళ్ళకి స్వతంత్రం ఇచ్చేయడం కూడా నిజమే. ఇంకా రెండో ప్రపంచ యుద్ధం జరిగిన తర్వాత ఉన్న ప వచ్చిన పరిణామాలు ఏంటంటే, అప్పటి వరకు చాలా ప్రసిద్ధిలో ఉన్నటువంటి England, France, Italy, Germany, Japan ఈ దేశాలు వాటి యొక్క ప్రాబల్యం కోల్పోయినాయి. కోల్పోయినప్పుడు మరి ఈ ప్రాబల్యం ఎక్కడికి వెళ్ళింది అని అంటే అది అమెరికా, రష్యా దేశాలకు వచ్చింది. ఈ రెండు విభిన్న దృక్పథాలు కలిగినటువంటి వ్యవస్థలు, సామాజిక, ఆర్థిక, రాజకీయ వ్యవస్థలు భిన్నమైనటువంటివి. ఒకటి పెట్టుబడిదారీ వ్యవస్థను సమర్థించేటటువంటి దేశము, ఇంకొక దేశము సోషలిస్టు వ్యవస్థని బలపరిచేటటువంటి దేశం. సో ఆ విధంగా ఈ ప్రపంచంలో రెండు సూపర్ పవర్స్ అంటారు. ఈ సూపర్ పవర్స్గా ఆవిర్భవించాయి. దాని మూలంగా కోల్డ్ వార్ పీరియడ్ అంటారు మనవాళ్ళు. కోల్డ్ వార్ పీరియడ్ అంటే అమెరికా ఒకవైపు, అంటే కొన్ని దేశాలు అమెరికా వైపు ఉన్నాయి, కొన్ని దేశాలు రష్యా వైపు ఉన్నాయి. సో ఈ విధంగా ఎప్పుడు మళ్ళీ ఒక ప్రపంచ యుద్ధం వస్తుందో అనేటటువంటి ఆందోళన చెందుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వీళ్ళిద్దరి దగ్గర కూడా చాలా భయంకరమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి. ఈ యావత్ ప్రపంచాన్ని ధ్వంసం చేయగలిగేటటువంటి ఆయుధాలని తయారు చేసుకున్నారు. మనందరికీ తెలుసు ఏంటి, జపాన్ మీద అమెరికా వాళ్ళు రెండు ఆటం బాంబులు ప్రయోగించారు. దాని మూలంగా రెండు పట్టణాలు కంప్లీట్గా భూస్థాపితం అయిపోయినాయి. హిరోషిమా, నాగసాకి అనేటటువంటి రెండు పట్టణాలు జపాన్లో భూస్థాపితం అయిపోయాయి. సో అప్పుడు తయారు చేసినటువంటి ఈ అణుబాంబుల కంట చాలా శక్తివంతమైన బాంబులు ఇప్పుడు చాలా దేశాలు తయారు చేసుకున్నాయి. అమెరికాతో పాటు రష్యా, ఇంగ్లండు, ఫ్రాన్సు, ఇండియా, పాకిస్తాన్, చైనా వీళ్ళందరి దగ్గర కూడా అణు ఆయుధాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఎక్కడ ఎవరిని మెదిపినా అణు ఆయుధాలను కనుక బయటికి తీసి ప్రయోగిస్తే యావత్తు ప్రపంచంలో ఉండే మానవాళి మొత్తం నాశనం అయిపోయే ప్రమాదం ఉంది. అందుచేత ప్రపంచ దేశాలు చాలా అప్రమత్తంగా ఉన్నాయి. అంటే పెద్ద దేశాల మధ్యలో యుద్ధం రాకుండా ఉండాలి అని కోరుకుంటున్నాయి. చిన్న దేశాల మీద యుద్ధాలు చేస్తూనే ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అమెరికా ఇరాను, ఇరాకు, లిబియా, ఆఫ్రికాలో కొన్ని దేశాల మీద యుద్ధాలు చేసింది. వియత్నాం, కొరియా వీటన్నిటి మీద అమెరికా యుద్ధాలు చేసింది. అవన్నీ చిన్న దేశాలు, అంటే అంత శక్తివంతమైన దేశాలు కావు, అణుబాంబులు కలిగినటువంటి దేశాలు కాదు. కాబట్టి అవి అక్కడ యుద్ధాలు చేసింది. యుద్ధాలు చేసి ఆ దేశాలని సర్వనాశనం చేయగలిగింది. వియత్నాంలో మటుకు ఇంగ్లండు సారీ అమెరికా ఓడిపోయింది. పది సంవత్సరాల పాటు యుద్ధం చేసి అమెరికా వియత్నాంలో ఓడిపోయింది. అమెరికా ప్రజలు ప్రశ్నించారు, వియత్నాం ఎక్కడుంది, అమెరికా ఎక్కడుంది? ఆ వియత్నాం మీద అమెరికా పోయి యుద్ధం చేయడం ఏంటి? మన ప్రజలు సైనికులుగా ఆ దేశానికి వెళ్ళి యుద్ధం చేసి అక్కడ చనిపోవడం ఏంటి? ఇది ఇందులో న్యాయమేముంది అనే ఉద్యమం అమెరికాలోనే స్టార్ట్ అయింది. ప్రభుత్వం మీద చాలా పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొచ్చారు. ఈ ఒత్తిడికి తలొగ్గి యుద్ధాన్ని విరమించుకుని సైన్యం మూటములు సర్దుకుని వెళ్ళిపోయారు. అలాగే ఆఫ్ఘనిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్లో కూడా యుద్ధం చేసింది అమెరికా. ఈ వియత్నాంలో ఏ విధంగా అయితే తోక ముడుచుకుని వెళ్ళిపోయిందో అదేవిధంగా అక్కడ కూడా అదే జరిగింది. ఆఫ్ఘనిస్తాన్లో కూడా అలాగే జరిగింది. సో ఎందుకు జరిగింది ఇదంతా? ఎన్ని ఎందుకు ఇన్ని యుద్ధాలు చేసింది అని అంటే అమెరికా గ్రేట్ కాబట్టి. America is great. So ప్రపంచంలో ఎవరైనా సరే వాళ్ళు చెప్పినట్టుగా వినాలి, వాళ్ళ యొక్క ప్రయోజనాల్ని కాపాడాలి అనేటటువంటి అహంకారపూరితమైనటువంటి ఆలోచన విధానం. ప్రపంచ దేశాల్లో ఉండేటటువంటి ఈ మేధావర్గాన్ని అందరినీ కూడా ఆకర్షించుకుని ఆ దేశానికి పట్టుకెళ్ళి వాళ్ళతోటి సేవ చేయించుకుని వాళ్ళతోటి వాళ్ళకి కూడా మంచిగా ఆహ్, కంఫర్టబుల్ లైఫ్ ఇచ్చి, అక్కడ పౌరసత్వం ఇచ్చి, వాళ్ళని గౌరవించి అన్నీ చేసేటప్పటికి వీళ్ళందరూ దేశాల నుంచి, ఇండియా నుంచి, శ్రీలంక నుంచి, పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్, చైనా, అన్ని దేశాలు ఈ third world countries, Asian countries నుంచి చాలామంది లక్షల్లో వెళ్ళిపోయారు. భారతీయులే ముప్పై లక్షల మంది ఉన్నారు. ముప్పై లక్షల మంది భారతీయులు. అదే అమెరికా జనాభా, ఆహ్, అమెరికాలో ఉన్న వాళ్ళందరూ ఇలాగ భారతీయులు ఎలాగైతే వెళ్ళారో అలాగా ఇంగ్లాండ్ నుంచి, ఆహ్, ఇటలీ నుంచి, జర్మనీ నుంచి, ఐర్లాండ్ నుంచి, ఆఫ్రికా నుంచి తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళు స్వచ్ఛందంగా వెళ్ళిన వాళ్ళు కొంతమంది అయితే, కొంతమంది ఆఫ్రికా నుంచి అయితే ఈ నల్లజాతి బానిసల్ని ఆహ్, ఫోర్స్‌ఫుల్‌గా వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళతో బానిసలుగా పనులు చేయించుకొని వాళ్ళ వ్యవసాయాన్ని, వాళ్ళ పరిశ్రమల్ని అభివృద్ధి చేసుకున్నారు. ఇది అందరికీ తెలిసినటువంటి చరిత్రనే. అయితే అమెరికా ఏం కోరుకుంటుంది? తన ప్రభావం, తన గొప్పదనం ఎల్లకాలం ఉండాలని అది కోరుకుంటుంది. అదే కంటిన్యూ అవ్వాలని. ఇంగ్లాండ్ కూడా అలాగే అనుకుంది. రోమ్ కూడా అలాగే అనుకుంది. ఇటలీ కూడా అలాగే అనుకుంది. అందరూ అలాగే అనుకుంటారు. వాళ్ళ యొక్క పరిపాలన అలాగే కొనసాగాలని కోరుకుంటారు. వాళ్ళ యొక్క ఆధిపత్యం అలాగే ఉండాలని కోరుకుంటారు. అంతవరకు బాగానే ఉంది. కానీ మరి మిగిలిన దేశాలు కూడా అభివృద్ధి చెందుతాయి కదా! మిగిలిన దేశాలు కూడా అభివృద్ధి చెందుతాయి. అభివృద్ధి చెందినప్పుడు మరి ఆహ్, వాటికి కూడా కొంత ఈ ఈ ఈ ఇందులో భాగస్వామ్యం కావాలని కోరుకుంటారు కదా! ఇప్పుడు యూఎన్ఓ ఉందనుకోండి. యూఎన్ఓలో ఎన్ని దేశాలు ఉన్నాయి? ఇవాళ రోజున నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయి. నూట తొంభై మూడు దేశాలు ఉన్నాయి. సో దేశాల సంఖ్య పెరుగుతూనే ఉంది. అంటే దాని అర్థం ఏంటి? కొత్త దేశాలు ఆహ్, ఒక దేశం నుంచి ఇంకో దేశం విడిపోవడం అలా జరుగుతున్నాయి. లేకపోతే ఆ దేశంలో ఆహ్, ముక్కలయ్యి కొన్ని దేశాలు ఏర్పడుతున్నాయి. For example Soviet Union. Soviet Union అనేటటువంటి దేశం నుంచి పదహారు దేశాలు స్వచ్ఛందంగా విడిపోయినాయి. పదహారు దేశాలు రక్తపాతం లేకుండా, యుద్ధం ఏమి జరగకుండా పదహారు దేశాలని స్వతంత్రం ఇచ్చేశారు వాళ్ళు. ఆహ్, అలాంటివి ఎన్నో జరిగినాయి. రక్తపాతంతో జరిగే ఆహ్, నిర్మించబడ్డ దేశాలు ఉన్నాయి. విప్లవాల ద్వారా నిర్మించబడిన దేశాలు ఉన్నాయి. శాంతియుతంగా ఏర్పడిన దేశాలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు అమెరికా ఏం కోరుకుంటుంది? అమెరికా ఇంకా తన యొక్క పెత్తనం కొనసాగించాలని కోరుకుంటుంది. కానీ ప్రపంచ దేశాలు ఏం కోరుకుంటున్నాయి? వాటికి కూడా స్వేచ్ఛ స్వతంత్రాలు కావాలని కోరుకుంటున్నాయి. సో ఇది మధ్యలో ఉన్నటువంటి పోరాటం.
ఈ వీళ్ళు <clears throat> మిగిలిన దేశాలు అంటే ఎందుకు అమెరికాకి మిగిలిన దేశాల మీద పెత్తనం చేయాల్సినంత అవసరం ఏంటి? ఉంది. దానికి ఉంది. అవసరం ఉంది. ఏంటి? అక్కడుండేటటువంటి ఆహ్, సహజ సంపదలు. సహజ సంపదలు కావాలి. ఏంటా సహజ సంపదలు? ఫర్ ఎగ్జాంపుల్ మిడిల్ ఈస్ట్ అంటే ఆహ్, మిడిల్ ఈస్ట్‌లో ఉన్నటువంటి ఏవి సౌదీ అరేబియా, ఆహ్, కువైట్, ఇరాను, ఇరాకు, తర్వాత యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్, ఈ దేశాలన్నింటిలోనూ పెట్రోలియం నిల్వలున్నాయి. పెట్రోలియం నిల్వలు చాలా ఎక్కువగా ఉన్నాయి వాళ్ళకి. పెట్రోలియం అనేది ఇవాళ చాలా ఇంపార్టెంట్ ఐటమ్. అన్ని దేశాలకి పెట్రోల్ కావాలి. మన దేశానికి పెట్రోల్ కావాలి. మన దేశానికి ఎంత పెట్రోల్ కావాలో తెలుసా? ఎనభై శాతం పెట్రోలు మనం మనం వినియోగించుకునే దాంట్లో ఎనభై శాతం పెట్రోలు విదేశాల నుంచి కొనుక్కోవాలి మనం. మన మన దేశంలో ఉత్పత్తి అయ్యేటటువంటి పెట్రోలు కేవలం ఇరవై శాతమే. అలాగే అన్ని దేశాల్లోనూ కూడా ఈ పెట్రోలియం కొరత అనేది ఉంది. ఎందుకంటే వినియోగం పెరిగిపోతుంది కదా, మన కార్లు పెరిగిపోతున్నాయి కదా, ప్రతిరోజు కొత్త కార్లు, కొత్త వెహికల్స్ వచ్చేస్తున్నాయి, వాటికి పెట్రోల్ కావాలి కదా. సో ఆ విధంగా పెట్రోల్ కానీ పెట్రోల్ తాలూకు ఉత్పత్తులు ఇంకా చాలా. పెట్రోల్ నుంచి ఇంచుమించు ఆరు వేల రకాలైనటువంటి ఉత్పత్తులు వస్తాయి. పెట్రోలియం క్రూడ్ అది భూమిలోంచి తీసి తీసినప్పుడు మనం వాడుకునే పెట్రోల్ వేరు, ఆ భూమిలోంచి వచ్చింది వేరు. దాన్ని క్రూడ్ అంటారు. ఈ క్రూడ్ని శుద్ధి చేస్తారు. శుద్ధి చేస్తున్నప్పుడు అనేక రకాలైనటువంటి ఉత్పత్తులు వస్తాయి. మనోళ్ళు చెప్తారు కదా, సముద్రాన్ని చిలికితే ఏవో రకరకాలైనటువంటి పదార్థాలు వచ్చినాయి అని చెప్పి. అందులో లాజిక్ ఉంది. అలాగే మనం మజ్జిగని చిలికితే పెరుగుని పెరుగుని చిలికితే మజ్జిగ వస్తుంది, వెన్న వస్తుంది కదా. అలాగే షుగర్ కేన్ని క్రష్ చేస్తే కొన్ని ఉత్పత్తులు వస్తాయి. అలాగే ధాన్యాన్ని మిల్లులో వేస్తే మనకి బియ్యం వస్తుంది, ఊక వస్తుంది, తౌడు వస్తుంది, ఇలాగ రకరకాల పదార్థాలు వస్తాయి. తౌడు నుంచి నూనె తీస్తారు, ఆ నూనెని వంటకు వాడుకుంటారు, లేదంటే పరిశ్రమల్లో సబ్బులు పరిశ్రమల్లో వాడుకుంటారు, ఇలాగ రకరకాలుగా. సో ఆయిల్ అనేది చాలా విలువైనటువంటి సహజ సంపద. ఇది కావాలి, అందరికీ కావాలి. అమెరికాకి చాలా ఎక్కువ కావాలి.
సో వాటి మీద వాళ్ళకి ఆధిపత్యం కావాలి. అలాగే ఆఫ్రికాలో చాలా దేశాల్లో బంగారు గనులు ఉన్నాయి, యురేనియం గనులు ఉన్నాయి. యురేనియం అనేది తెలుసు కదా మనకి. యురేనియం అనేది దేనికి ఉపయోగిస్తారు? అణు అణు శక్తి ఆయుధాలకు ఉపయోగిస్తారు. అణు ఆయుధాలను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. లేదంటే అణు శక్తిని మనం ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేయడానికి కూడా వినియోగించుకుంటున్నాం. కాబట్టి ఆ ఆ యురేనియం అనేది ఆఫ్రికాలో చాలా దేశాల్లో. అలాగే ఇనుప ఖనిజం, లేకపోతే జింకు, లేకపోతే అల్యూమినియం, ఇలాగా అనేక సహజ సంపదలు ఉన్నాయి ప్రపంచంలో. అవన్నీ ఎవరికి కావాలి ఎక్కువ? ఎవరు ఎక్కువ డెవలప్ అయితే వాళ్ళకి కావాలి, అంతే కదా. ప్రాచీన మానవులు చాలా తక్కువ వనరులతో వాళ్ళు జీవించగలిగారు. కానీ అలాగే మనం ఇప్పుడు జీవించట్లేదు కదా. మనకి అనేక వస్తువులు కావాలి. బట్టలు కావాలి, బూట్లు కావాలి, కోట్లు కావాలి, మంచి ఇల్లు కావాలి, కారు కావాలి, విమానాలు కావాలి, ఓడలు కావాలి. ఇవన్నీ కావాలి అని అంటే మనం వాటిని అనేక రకాలైనటువంటి ఈ సహజ వనరులు వినియోగించుకునే వాటిని నిర్మిస్తారు. గాలిలో నుంచి ఏం నిర్మించం. భూమిలో ఉన్నటువంటి ఖనిజాలని వినియోగించుకునే వీటిని డెవలప్ చేస్తాం. కాబట్టి ఈ భూమిలో ఉండే ఖనిజాలు అనేవి ఈ అభివృద్ధి చెందినటువంటి దేశాలకి కావాలి. అందులో బాగా అభివృద్ధి చెందిన దేశం అనేది అమెరికా. అమెరికా దేశానికి కావాలి. కాబట్టి ఈ అమెరికా ఏం చేస్తుందంటే అన్ని చోట్ల ఎక్కడెక్కడైతే వనరులు ఉన్నాయో ఆ వనరులన్నింటి మీద పెత్తనం సాగించడానికి ఇప్పుడు మనకి అదానీ అంబానీలు చేస్తున్న పనులు అయ్యే కదా. అదానీ అంబానీలు ఏం చేస్తున్నారు? ఎక్కడెక్కడైతే ఈ వసతులు ఈ సౌకర్యాలు ఉన్నాయో అవన్నీ వాళ్ళ చేజిక్కించుకోవడానికి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు వాళ్ళు. ఆ ప్రభుత్వమే వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసి పెడుతుంది. వాళ్ళకి కావాలని అంటే నౌకాశ్రమ నౌకాశ్రయాలు ఇస్తుంది, వాళ్ళకి కావాల్సిన విమానాశ్రయాలు ఇస్తుంది, వాళ్ళకి కావాల్సిన బొగ్గు ఇస్తుంది, వాళ్ళకి కావాల్సిన ఆయిల్ ఇస్తుంది, అన్నీ ఇస్తుంది. ఓకే, సో వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుంటారు. అలాగే అమెరికాలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు? వాళ్ళకి కావాల్సినటువంటి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ ప్రభుత్వం ద్వారా వీళ్ళకి కావాల్సినటువంటి పనులన్నీ చేసుకుంటారు. కానీ మరొక చేంజ్ ఏంటంటే, చేంజ్ is constant కదా! చేంజ్ అనేది ఎప్పుడు నిరంతరం జరుగుతూనే ఉంటుంది కదా! సో అమెరికా ఒక నూట యాభై సంవత్సరాలు తిరుగులేనటువంటి ఆధిపత్యాన్ని కలిగి ఉంది. కానీ అది ఇంకా ఎన్నాళ్ళైనా అలాగే కలిగి ఉంటుందా? ఇప్పుడు దాకా నేను చెప్పిన స్టోరీని బట్టి మనకేం తెలుస్తుంది? అది తన యొక్క ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవడం అసంభవం. అది మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే అర్థం ఏంటి? మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అంటే ఇప్పుడు గ్రేట్ కాదురా బాబు అని చెప్తుంది కదా! సో దాన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, అమెరికా తనకున్నటువంటి ప్రాబల్యాన్ని కోల్పోతూ ఉంటుంది. ఎందుకు కోల్పోతుంది? ఆసియన్ కంట్రీస్ డెవలప్ అవుతున్నాయి. China, India, Malaysia, Singapore, Hong Kong, Vietnam, Laos, ఈ దేశాలన్నీ అభివృద్ధి చెందుతున్నాయి. అవన్నీ స్వయం సం స్వయం సమృద్ధిని సాధించుకుంటున్నాయి. ఇవి స్వయం సమృద్ధిని సాధించుకుంటున్నాయంటే ఆ మేరకు దాని ఆధిపత్యం తగ్గిపోతుందనే కదా దాని అర్థం. చైనా బీఆర్ఐ అనేటటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసింది. బీఆర్ఐ అంటే బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని. ఈ లేదు, చైనా వాళ్ళు చాలా దుర్మార్గులు, వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళతో మీరు జాయిన్ అవ్వద్దు, వాళ్ళు చెప్పినట్టు మీరు వినొద్దు, అది ప్రజాస్వామిక దేశం కాదు, ఇలాగ రకరకాలైనటువంటి నేరేటివ్స్ని సృష్టించి చైనా చెడ్డ దేశం అని చెప్తూ వచ్చింది. కానీ ప్రజలకి ఎవరు చెడ్డ ఎవరు మంచి అనేది అది ఒక అంశం అయితే, ఇంకోటి ఏంటి, ఇంకొక అంశం ఏంటి, ఎవరి వల్ల మనకు లా ప్రయోజనం, ఎవరి వల్ల మనకు ప్రయోజనం ఉంటే వాళ్ళ ఆ ప్రయోజనాల్ని మనం వాడుకుంటాం. Take the best and leave the rest అంటారు కదా. Take the best and leave the rest అంటే, సో ఎంతవరకు మనకి అది ఉపయోగపడుతుందో అంతవరకు అందరూ వాడుకుంటూనే ఉంటారు. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఈ ఆసియన్ కంట్రీస్ అభివృద్ధి చెందుతున్నాయి, భారతదేశం కూడా అభివృద్ధి చెందుతుంది. చైనా చాలా వేగంగా అభివృద్ధి చెందింది, చాలా వేగంగా, ఎవరో ఊహించినటువంటి అభివృద్ధిని అది సాధించింది. ఇటీవల కాలంలోనే దాని గురించి ప్రజలకు తెలుస్తుంది. మొన్నటిదాకా దాని గురించి ఎవరికీ ఏమీ తెలిసేది కాదు, తెలుసుకోవడానికి ప్రయత్నం కూడా చేసేవాళ్ళు కాదు. కానీ అది <clears throat> చాలా అభివృద్ధిని సాధించింది. అందరూ చెప్తాం ఏంటంటే అమెరికా కన్నా చాలా అభివృద్ధి అడ్వాన్స్ అయ్యింది అని చెప్తున్నారు.
అనేకమైన ఆహ్, అమెరికన్స్ ఎళ్లి అక్కడ చూసి వాళ్ళు వీడియోలు చేసి వాటి మీద చెప్తున్నారు. అలాగే భారతీయులు కూడా వెళ్ళి చూసి అక్కడ జరిగినటువంటి డెవలప్‌మెంట్స్ గురించి చెప్తున్నారు. మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్తారు కదా! మాట్లాడితే సింగపూర్ గురించి చెప్తారు కదా! సింగపూర్ లాంటి చిన్న దేశం. సింగపూర్‌లో ఉండేటటువంటి ప్రజలందరూ కలిపితే డెబ్బై లక్షల మంది. కానీ వాళ్ళ యొక్క ఆహ్, తలసరి ఆదాయం అమెరికా కన్నా ఎక్కువ. సింగపూరు అనే డెబ్బై లక్షల గ జనాభా గల దేశంకి పెద్ద దేశమేమి కాదది. పెద్ద సహజ వనరులు ఏమీ లేవు దానికి. సహజ వనరులు ఏమీ లేవు. భూములు లేవు దానికి. అక్కడేం పంటలు పండించుకునే అవకాశం లేదు. అది ఒక సిటీ మాత్రమే. ఒక సిటీ. సే ఒక హైదరాబాద్ అనుకోండి, లేకంటే ఒక బొంబాయి అనుకోండి, లేకపోతే ఒక మద్రాస్, లేదా అట్లా ఒక సిటీ అది అంతే. సో వాళ్ళ తలసరి ఆదాయం అమెరికా కంట ఎక్కువ. అంత అభివృద్ధిని సాధించింది హాంకాంగ్. అలాగే ఎంతో అభివృద్ధిని సాధించింది. అందుచేత ఏంటంటే ఈ ఆసియన్ దేశాలు చాలా అడ్వాన్స్ అవుతూ ఉన్నాయి. ఈ దేశాలు అడ్వాన్స్ అవుతున్నాయంటే అమెరికా ఆధిపత్యం తగ్గిపోతుందని అర్థం. అందుచేత ఈ ఏమంటాం పవర్ సెంటర్. పవర్ సెంటర్ ఏమవుతుందంటే ఒక కేంద్రీకృతమైనటువంటి పవర్ కాదు, ఇప్పుడు డీసెంట్రలైజ్ అవుతుంది. మల్టీపోలార్, ఇంతకుముందు యూనిపోలార్ అనేవాళ్ళు, ఇప్పుడు మల్టీపోలార్ ప్రపంచం ఏర్పడబోతుంది. అదే కదా యుఎన్ఓని బట్టి మనకు అర్థమవుతుంది కదా, నూట తొంభై రెండు దేశాలు ఉన్నాయి. ఇన్ని దేశాలు గతంలో లేవు. సో కొత్త దేశాలు రావడం, వాళ్ళ యొక్క సార్వభౌమాధికారాన్ని అవి కాపాడుకోవడం, అక్కడ ప్రజలు వాళ్ళ సొంత తెలివితేటలతో వాళ్ళు వాళ్ళు డెవలప్ అవుతున్నారు. కాబట్టి నేనే డెవలప్ అయ్యాను, ఇంకెవరు డెవలప్ అవ్వద్దు, మేము చెప్పినట్టే మీరందరూ చేయాలి అనేటటువంటి రోజులు ఇంకా కొనసాగవు. ఇంకా అది అయిపోయింది. మన దేశంలో కూడా బ్రాహ్మణులు వాళ్ళ యొక్క పెత్తనం చాలా కాలం నుంచి కొనసాగుతూ ఉంది. కానీ ఇప్పుడు అది తగ్గిపోవలసినటువంటి దశ వచ్చింది, తగ్గిపోతుంది. అది అనివార్యమైనటువంటి మార్పు. అది వాళ్ళు అర్థం చేసుకోవాలి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. అలాగే అమెరికా తన ప్రాబల్యం కోల్పోబోతుంది, కోల్పోతుంది. అది అమెరికన్లో అర్థం చేసుకోవాలి, మిగిలిన వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. ఇది ఇవాళ అమెరికా తన యొక్క ఆధిపత్యాన్ని నిలబెట్టుకోగలుగుతుందా లేదా అనడానికి ఒక థాట్, ఒక ఆలోచన. Thank you.